తులారాశి వారికి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఏంటంటేనండి ఒక స్త్రీ కారణంగా, ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయన్నమాట. ఆర్థిక పరంగా కూడా మీకు బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే తులారాశి వారికి కొంచెం అంటే ఈ రోజులతో పోలిస్తే మీకు ఈ మూడు రోజులు కొంచెం బాగుంటుందని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఏంటంటే దాన్ని తొలగించుకునేంత శక్తి మీకు ఉంటుంది. అలానే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే మీరు కొంచెం యాక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా మీకు డల్నెస్ అనేది కనిపించదు. చాలా చక్కగా చురుగ్గా మీరు పనులన్నీ కూడా చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కొంచెం ఏంటంటే కనుకనండి ఇక్కడ ఈ స్త్రీ వల్ల మీకు ధనలాభం కూడా కలిగే అవకాశం అయితే క్లుప్తంగా మనకు అంటే చూపబడుతుంది మీ జాతక పరంగా. కాబట్టి ఏంటంటే తులారాశి వాళ్ళకి అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులారాశి వాళ్ళండి కొంచెం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా కష్టాలతోనే ఉంటూ ఉంటారనమాట. వీరికి కొన్నిసార్లు ఏంటంటే కనుక అండి వీరి జీవితం కొంచెం బాగా సాగుతూ ఉంటుంది, కొన్నిసార్లు ఏంటంటే కనుక డౌన్ అయిపోతూ ఉంటుంది. అంటే మానవ జీవితంలో అప్ డౌన్ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే జీవితం విలువ అనేది కూడా తెలుస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే ఈ తులారాశి వాళ్లకు కొన్ని కష్టాలు వస్తాయండి. అందరూ కూడా ఒకటేసారి వీరిని ద్వేషిస్తూ ఉంటారు. అలానే కొన్నిసార్లు ఏంటంటే కనుక అందరూ కూడా ఏంటంటే వీరిని చాలా అభిమానిస్తూ ఉంటారన్నమాట. అలా ఈ తులారాశి వాళ్లకు జరుగుతూ ఉంటుంది. కానీ వీరి యొక్క మనసు మనసు చాలా మంచిదండి. అంటే హెల్ప్ చేసే నేచర్ అనమాట. కాదన్న వాళ్లకు కూడా వీరు అంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. వీరిని ద్వేషించిన వారికి కూడా వీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే కనుక తులారాశిలో ఉండేవాళ్ళు కావచ్చు, అంటే మగవాళ్ల పరంగా కావచ్చు, ఏంటంటే కొంతమంది ఈ తులారాశిలో ఉండే ఆడవాళ్లకు ఏంటంటే కనుక ఆడవాళ్లే శత్రువులను ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఆడవాళ్లకు తులారాశిలో ఉండే ఆడవాళ్ళకి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా కొంతమంది శత్రువులు ఉన్నారనమాట. వీరు కొంచెం డ్రెస్ మంచిగా వేసుకున్నా, కొంచెం జడ మంచిగా వేసుకున్నా, కొంచెం నీట్గా రెడీ అయినా సరే కుళ్ళుకునే గుణాలు అనేవి కొంతమందికి ఉన్నాయి. అలానే కాకుండా ఈ తులారాశి వాళ్ళండి ఎప్పుడు కూడా కొంచెం దైవభక్తిలో ఉంటారు. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరికి అంటే విసుకొచ్చినప్పుడు దేవుడు కూడా ఏం చేయలేడులే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. కానీ దేవుడి ఆశీర్వాదం అయితే తులారాశి వాళ్ళకి ఎప్పుడూ ఉంటుందండి. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు తులారాశి వాళ్ళు. అలానే కాకుండా తులారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి మెత్తటి మనసును కలిగి ఉంటారు. చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉంటారు. ఎవ్వరి మనసును కూడా నొప్పించరు. కానీ వీరికి కోపం వచ్చిందనుకోండి వీరు మాత్రం ఇంకా గంభీరంగా తయారైపోతారని చెప్పొచ్చు. అంటే పంచుల మీద పంచులు వేస్తారు. వాళ్ళకి ఏ విధంగా అంటే సమాధానం చెప్పాలో ఆ విధంగా ఏంటంటే కనుక సమాధానం చెబుతూ ఉంటారనమాట ఈ తులారాశి వాళ్ళు. కానీ ఒకరి మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, అలానే కాకుండా ఒకటిపై ఏడవటం ఇలాంటివి చెయ్యరు అధికంగా ఏంటంటే కనుకనండి. కాకపోతే కొంచెం మేం కూడా అలా ఉంటే బాగుండు, మేం కూడా అలా బ్రతికితే బాగుండు అన్నట్టుగా ఏంటంటే ఈ తులారాశి వాళ్ళు ఉంటారు. కానీ ఇలాంటి గుణగణాలను అయితే వీరు అస్సలు కలిగి ఉండరండి. వీళ్ళ మనసు కావచ్చు, వీరి స్వభావం కావచ్చు, వీరు ఉండే తత్వం కావచ్చు, మంచి తత్వము, వీరి యొక్క ఎదుగుదల కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలలో వీరికి కొంచెం స్థితిగతి అనేది బాగుండదు. అలానే కాకుండా గ్రహాలు అనేవి అనుకూలించక కొంచెం ఏంటంటే కనుక వీరికి బ్యాడ్ టైం నడుస్తుందని చెప్పొచ్చు. తులారాశిలో అందరికీ కూడా బ్యాడ్ టైమే నడుస్తుందని చెప్పుకోలేము మనము. కొంతమందికి గుడ్ టైం నడిస్తే కొంతమందికి బ్యాడ్ టైం నడిచే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది తులారాశిలో ఉండే వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ధన సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అంటే ఎక్కడైనా డబ్బు పుడితే బాగుండు, ఎక్కడైనా డబ్బు లభిస్తే బాగుండు, ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టుకునే వారము, లేదంటే ఏదైనా కొత్తగా అంటే పనులు చేపట్టే వారము అన్నట్టుగా ఏంటంటే కనుక ఈ తులారాశిలో కొంతమంది ఉన్నారండి. అలా ఏంటంటే కనుక ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు మంచి రోజులు వచ్చాయని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంట్లో అమ్మ నాన్న పరంగా కూడా అండి, ముఖ్యంగా అమ్మ పరంగా ఏంటంటే అమ్మ దీవెన లభించబోతుంది. అలానే కాకుండా అమ్మ తరపు ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీకు బయటి అంటే స్త్రీ వల్ల ఏంటంటే కొంచెం ధనం లభించే అవకాశం కూడా ఉంటుంది. అంటే బయటి స్త్రీ అంటే కనుక ఎవరినైనా మీరు డబ్బు అడిగితే వచ్చే అవకాశం ఈ మూడు రోజుల్లో కనిపిస్తుంది. ఆ స్త్రీ కారణంగా మీకు డబ్బు అందుతుంది. అలానే కాకుండా ఇంట్లో మీ భార్య అంటే తరపున కూడా మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక మీరు ఒకవేళ రిలేషన్స్లో ఉన్నారనుకోండి, ఆమె ద్వారా కూడా అంటే ఆ స్త్రీ ద్వారా కూడా మీకు ఇక్కడ ధనం అందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అమ్మ తరపు నుంచి కూడా డబ్బు వచ్చే అవకాశం అయితే అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే తులారాశి వాళ్ళకైతే మొత్తానికి మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజుల్లో అండి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులారాశి పరంగా ముఖ్యంగా మనం ఏంటంటే ఇరవై మూడవ తేదీ శనివారం రోజు అండి తులారాశి వాళ్లకు బాగానే ఉంటుంది. కొంచెం యాక్టివ్గా ఉంటారు, పనులన్నీ కూడా చకచక చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది అయితే లేదు. కానీ ఒక ఆలోచన ఏంటంటే కనుక మీ యొక్క కుటుంబంలో అంటే బంధువుల తరపున ఏంటంటే కనుక ముఖ్యంగా కొంచెం ఒత్తిడి ఉంటుందండి. అంటే ఇటేంటంటే కనుక ఆడవాళ్ళ పరంగా చూసుకుంటుంటే వాళ్ళ అమ్మ నాన్నలకు కొంచెం హెల్త్ బాగుండదు. లేదంటే కనుక భర్త పరంగా చూసుకుంటే అంటే మగవారి పరంగా తులారాశిలో చూసుకున్నట్టయితే పురుషుల పరంగా కొంచెం అమ్మా నాన్నకు బాగాలేక కొంచెం ఇబ్బంది పడతారనమాట. ఇది ఒక్కటి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, కానీ మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు మంచి అనుకూల సమయం. అలానే కాకుండా ఏంటంటే వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కొంచెం అనుకూల సమయం అనమాట. అంత బ్యాడ్గా ఉండదు, అలానే అంత మీకు అంటే కిందికి పడేలాగా డౌన్గా అయితే ఉండదు. కొంచెం మధ్య రకంగా ఈరోజు మొత్తం కూడా మీకు సాగుతుందన్నమాట. ఇబ్బంది అయితే ఎక్కడా లేదండి, మంచిగా ఉంది. మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి లేనే లేవు, చాలా చక్కగా ఉండబోతుంది. దైవానుగ్రహం కూడా మీకు పుష్కలంగా కలగబోతుందన్నమాట. ఎలాంటి బాధ అయితే ఇక్కడ లేదు. బాధ ఉన్నప్పటికీ కూడా దాన్ని తీర్చుకునే అంత అవకాశం అయితే మీకు ఇక్కడ ఉందన్నమాట. అంటే దాన్ని ఒకవేళ ఒక ప్రాబ్లం వస్తే దాన్ని మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడే అంత శక్తి మీకైతే ఉంటుందన్నమాట. కాబట్టి మీకు చూసుకున్నట్టయితే మొత్తం కూడా బాగానే ఉందండి, ఇబ్బంది అయితే లేదు. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే ఇరవై నాలుగవ తేదీన ఆదివారం రోజు తులారాశి వాళ్ళకండి కొంచెం బాగానే ఉంటుందండి. కుటుంబ సభ్యులతో ఏంటంటే కనుక ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆనందంగా ఏంటంటే కనుకనండి ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు కుటుంబ సభ్యులతో బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. మంచి ట్రిప్పుకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ప్రేమికుల పరంగా కూడా ఈ రోజు బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు.
ఆస్తి తగాదాలు ఉంటే అవి వెళ్ళిపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ వల్ల మీకు ఏంటంటే కొంచెం గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అది మీ అంటే మీ బంధువుల నుంచి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే పిల్లలతో కూడా ఇక్కడ ఏంటంటే సమయాన్ని గడుపుతారు. ఫ్రెండ్స్తో ఏంటంటే కొంచెం ఈరోజు యాక్టివ్గా ఉంటారు. కొంచెం వారి కోసం ధనం కూడా మీరు ఖర్చు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. తులారాశి వాళ్ళండి ఎప్పుడు కూడా ఖర్చుకు భయపడరు. ఉంటే మాత్రం వీరంత ఖర్చు చేసే వాళ్ళు ఇంకెవరు ఉండరని చెప్పొచ్చు. ఎక్కువగా ఏంటంటే కనుక అందరికీ కూడా పెట్టే గుణం ఈ తులారాశి వాళ్ళకు ఉంటుందన్నమాట. అంటే అందరూ తినాలి, అందరూ నా వాళ్ళే కదా అనుకున్నట్టుగా ఉంటారనమాట వీళ్ళు. అలానే హెల్పింగ్ నేచర్ వీళ్ళు చాలా చక్కగా ఉంటుందండి. ఎవరైనా బాధలు ఉంటే వీరికి తోచిన సహాయం వీరు మాత్రం ఖచ్చితంగా చేస్తారు. చెయ్యరని కాదు, వీరి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వీరైతే హెల్ప్ చేస్తారు. ఇలానే ఏంటంటే కనుక ఈ ఆదివారం రోజున వీరి ఫ్రెండ్స్లో ఒకరికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లాన్ని వీళ్ళు ఖచ్చితంగా సాల్వ్ చేస్తారండి. అంటే అది ధనపరంగా కావచ్చు, మిగతా పర్సనల్ పరంగా ఏదైనా కావచ్చు. అంటే ఇక్కడ మీకేంటంటే కనుక ఆ సమస్యను తీర్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట తులారాశి పరంగా. అందరికీ జరుగుతుందా అండి, మరి మాకు జరగలేదని చాలామంది అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, అందరికి అన్నీ జరుగుతాయండి. మన స్థితిగతిని బట్టి మన యొక్క అంటే లక్కుపై ఆధారపడి కొన్ని అంటే సమస్యలు మనకు తొలగుతాయి, కొన్ని ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. మనకు ఒకవేళ స్థితిగతి బాగాలేదనుకోండి, కొంచెం ఇంకా గ్రహాలు మనకు సరిగ్గా అనుకూలించటం లేదు, అది కొంచెం సమయం పడుతుందంటే అది సమయం అనుసారం ఏంటంటే కనుక మనకు ఫలితాలు వస్తాయన్నమాట. అలా ఉంటుందన్నమాట. కొంతమంది అనుకుంటారు మాకు జరగలేదు, మాకు కాలేదు అన్నట్టుగా కాదు. అన్నీ అందరికీ జరగాలని రూల్ ఏ రూల్ ఏమీ లేదు. అలా అని అందరికీ అన్నీ జరగకూడదని కూడా రూల్ లేదు కదా. కాబట్టి ఏంటంటే జరుగుతాయి, కాకపోతే కొంచెం ఫలితాలు అటు ఇటు అవుతాయి, కానీ ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. తులారాశిలో ఉండే వాళ్ళందరికీ కూడా అండి ఆదివారం అయితే అనుకూలించే సమయం. బంధుమిత్రులతో చక్కగా ఉంటారు, విభేదాలు కొన్ని తొలగిపోతాయి, ఫ్రెండ్స్తో చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం ఫ్రెండ్స్తో కూడా ఇక్కడ ఏంటంటే కనుక బయటి ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఆదివారం కూడా బాగానే ఉంటుంది. ఇక సోమవారం అండి, మనం చెప్పాం కదా, స్త్రీ వల్ల మీకు ఏంటంటే కనుక ధనం వస్తుందన్నమాట. మనం ముందు చెప్పిన డబ్బే అండి, అంటే ఆ డబ్బు వల్ల మీరైతే తృప్తి పడిపోతారు. అలానే కాకుండా కొంచెం ఆనందమైన అంటే జీవితాన్ని గడుపుతారు. ఇంకా మాకు డబ్బు వచ్చింది కదా, మేము వ్యాపారం చేసుకుని చక్కగా ఏంటంటే కనుక వ్యాపారంలో రాణిస్తాం. లేదంటే కనుక ఆ డబ్బును తీసుకుని మీరు అప్పుగా కూడా ఇవ్వచ్చు, లేదంటే ఫైనాన్షియల్గా మీరు ఖర్చు పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుబడి పెట్టవచ్చు. ఇలా ఏంటంటే కనుక స్త్రీ వల్ల మీకు ఇక్కడైతే ధనం అయితే ఖచ్చితంగా వస్తుంది. స్త్రీ ఆస్తి అంటే ఆశీర్వాదం ఉంటుంది, అది తల్లి దీవెనని ఒక రకంగా మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక అండి తులారాశి వాళ్ళకైతే ఈ మూడు రోజుల్లో స్త్రీ కారణంగా ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత సోమవారం చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. సోమవారం ఏంటంటే కనుక మనకు కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి దైవ దర్శనానికి వెళ్ళండి. ఎక్కడైనా దగ్గరలో మీకు అంటే మీ ఇంటికి దగ్గరలో శివాలయాలు ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి దర్శించుకోండి, చాలా మంచిది. వీలుంటే అభిషేకం కూడా చేసుకోండి, ఇంకా మంచిదండి. మీ పనులు ఇంకా తొందరగా పూర్తవుతాయి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక కోర్టు కేసులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే మంచి శుభవార్తలు వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు పెట్టుబడులకు మంచి అంటే సానుకూల సమయం అంటే అనుకూలిస్తుంది ఈ యొక్క ఈ రోజు మీకు అనుకూలిస్తుంది. కాలం కూడా మీ వైపున ఉంది కాబట్టి పెట్టుబడులు పెడితే మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా అండి మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఏంటంటే కనుక స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నా బాగానే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి, విద్యార్థుల పరంగా కూడా బాగానే ఉంటుంది. అలాగే క్రీడ అంటే క్రీడాకారుల పరంగా కూడా బాగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగానే ఉంటుంది. రాజకీయ నాయకుల పరంగా బాగానే ఉంటుంది. అలానే ఏంటంటే ప్రేమికుల పరంగా కూడా ఈ మూడు రోజులైతే బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదనమాట. చక్కగా మీ ప్రేమను ఇంకా అంటే వారికి చెప్పుకునే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. అలానే ఏంటంటే కనుకనండి సంతానం లేదని బాధపడే వారికి సంతానం వల్ల ఏంటంటే శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రోజులు. ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడ కూడా మీకైతే ఇబ్బంది లేదండి. చాలా చక్కగా ఉందండి. అందుకే దైవ దర్శనం చేసుకోండి, ఇంకా మంచి జరుగుతుంది.